మన చర్చికొచ్చి ఒక పెద్ద చెప్తాడు నా భార్య చనిపోయిందయ్యా ఎనభై సంవత్సరాలు ఇంచుమించు డెబ్బై ఏడు సంవత్సరాలు నా కోడలే నాకు స్నానం చేపిస్తుందయ్యా నా కోడలు నా కోడలే నాకు పౌడర్ రాస్తుందయ్యా నా కోడలే నాకు తల స్నానం చేయిస్తుందయ్యా ఇక నా మనవాళ్ళు ఉన్నారే నా కొడుకులు ఉన్నారే నాన్న కాళ్ళ నొప్పి అని అంటంతోటే కాళ్ళట్ల చాపితే మంచానికి అటు ఒకళ్ళు ఇటో ఒకళ్ళు కాళ్ళొత్తుతూ ఉంటారయ్యా కాళ్ళు ఉంటారు పరలోకం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు కానీ నా ఇల్లే ఒక చిన్నపాటి పరలోకంలో ఉండటానికి దేవుడు సహాయం చేశారు మీ అందరి దగ్గర నుంచి క్రైస్తవ కుటుంబం అంటే ఐక్యత ప్రేమ అనురాగం వాత్సల్యానికి ప్రతీకగా ఉండాలి కొట్లాడుకునేది క్రైస్తవ కుటుంబం కాదు ముఖాలు మార్చుకునేది క్రైస్తవ కుటుంబం కాదు ఎడమకం పెడమకంగా ఉండేది క్రైస్తవ కుటుంబం కాదు నాన్న నాకు మంచి భార్యనిచ్చిన అత్త మామ వృద్ధాప్యంలో ఉన్న తాత వృద్ధాప్యంలో ఉన్న నానమ్మ వృద్ధాప్యంలో ఉన్న అమ్మమ్మ ఈ ప్రేమ ఆప్యాయత అనురాగాలు లేకపోతే నేనంట వాడు క్రైస్తవుడే కాదు మనము దేవుని పిల్లలమని చెప్పడానికి రుజువు ఏంటో తెలుసా తెల్లబట్టలు ప్రసంగం చేసింది కాదు రుజువు వీళ్ళు అనే దానికి రుజువు నుదుట బొట్టు లేకపోవటం కాదు రుజువు అనే దానికి రుజువు చేతులకు గాజులు లేకపోవటం కాదు రుజువు క్రైస్తవులని పిలువబట్టడానికి రుజువు మెడలో మంగళ సూత్రం లేకపోవటం కాదు రుజువు వాటన్నిటికి మించి మనం దేవుని పిల్లలమని దేన్ని బట్టి రుజువైదో తెలుసా నువ్వు ప్రేమ కలిగిన వాడవైతే నువ్వు దేవుని బిడ్డవని రుజువు పరచడానికి ప్రేమ దాన్ని ప్రత్యక్షపరుస్తుంది ఎందుకో తెలుసా నీవారాధించే దేవుడు ప్రేమస్వరూపి అయ్యి ఉన్నాడు ఆ తండ్రి ప్రేమ అయితే ఆ ప్రేమ పుట్టిన పిల్లలు ఎట్లా ఉంటారు గొడవలతో ఉంటారా కక్షలతో ఉంటారా కోపాలతో ఉంటారా మనస్మర్థలతో ఉంటారా వివాదాలతో ఉంటారా మీ అమ్మ మా ఇంటికి రావద్దు ఇదిగో మీ అమ్మ మీ మా ఇంటికి రావద్దు కొంతమంది భార్య భర్తల మధ్యలో జరిగే గొడవ ఏంటో తెలుసా ఇదిగో మీ అమ్మ నాన్నని రావద్దు అని భర్త చెప్తాడు మీ అమ్మ నాన్న మా ఇంటికి రావద్దు ఇప్పుడు ఈతలే అంటది మా అమ్మ నాన్న మీ ఇంటికి రాకపోతే చెప్పండి మీ అమ్మ నాన్న మా ఇంటికి రావద్దు హోని అసలు నేను అంటా వీళ్ళిద్దరులో ఎవడు క్రైస్తవుడు కాదు నిద క్రైస్తవని గుండె ఎప్పుడు ప్రేమ ఆప్యాయతలతో నిండుకుంటుంది ఆప్యాయత అనురాగాలతో నిండుకునేది క్రైస్తవ్యం